ఇలాంటి కాన్సెప్ట్ లో ఏంటంటే ఇది కొంచెం ఫాయిల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లాగా ఇచ్చేసారనమాట. అండ్ పాకెట్ మోడల్ కాన్సెప్ట్, ఇది పాకెట్ మోడల్ కాన్సెప్ట్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి pocket model, non pocket model, different different క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ లో దొరుకుతాయి. హాయ్ హలో, ఎలా ఉన్నారు మీరందరూ? అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. నేను మీ కనక్. అండ్ మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి మన అజ్మీరా ఫ్యాషన్ కొత్త ప్లేస్ లో షిఫ్ట్ అయింది కాబట్టి సురానా బిల్డింగ్ 101 అండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్ హార్ట్ఫుల్ గా welcome చేస్తున్నారు మీరందరిది. సో ఎవరైనా ఫస్ట్ టైం business స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, బిగినర్స్ ఉన్నారు, business ఆల్రెడీ చేస్తున్నారు కానీ రీజనబుల్ ప్రైస్ లో తక్కువ కలెక్షన్ లో వెరైటీస్ కావాలంటే ఈ వీడియో మీకోసమే. అండ్ ఎవరైనా business పర్పస్ కోసం కలెక్షన్ గురించి how to start your business అంటే business స్టార్ట్అప్ ఎలా చేయాలి అండ్ స్టార్ట్అప్ కోసం మార్జిన్ ఎంత పెట్టాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయడానికి మర్చిపోకండి. స్క్రీన్ పైన నంబర్స్కి కాంటాక్ట్ కండి. మన telugu వాళ్ళు నంబర్స్ ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి లాంగ్వేజ్ ఇబ్బంది అయితే అస్సలకే రాదు. సో పదండి, మనం ఎక్కువగా లేట్ చేయకుండా మీకు బోర్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. 68 రూపీస్ నుంచి మొదలవుతుంది కలెక్షన్ గురించి ఏంటి అని అంటున్నారా? సో మన దగ్గర ఇక్కడ వచ్చేసి nighties లో అది కాటన్ అయినా, లైగ్రా ఫ్యాబ్రిక్ అయినా, పాలీ కాటన్ అయినా, పాలిస్టర్ అయినా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను కాటన్ మటీరియల్ లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్. అండ్ సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజ్ ఉంటాయండి. చైన్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. ఫీడింగ్ nighties మన దగ్గర మదర్ nighty కూడా అంటారు. సో మదర్ nighty కూడా వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ దీంట్లో దొరుకుతాయి. All type of collection set to set కొనాలన్నమాట. మన దగ్గర సింగిల్ పీసెస్ అనేది అవైలబుల్ లేవు, అది మీ అందరికీ తెలుసు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఈ కాన్సెప్ట్ లో
ಇಲ್ಲ, ಅವರಿಗೆಲ್ಲ ಆರಿ ಕೊಡೋದು ನಾ ಆರಿ.
ఈ కలెక్షన్ చూడొచ్చు. ఇది ఓజీరీ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ తో పాటు ఇలాంటి బ్యూటిఫుల్ మంది కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. దీంట్లో సైజెస్ అంటే సైజెస్ దొరుకుతాయి. దీంట్లో సైజెస్ మీకు ఎలాంటి సైజెస్ కావాలో మెన్షన్ చేయండి, అలాంటి సైజెస్ ఇక్కడ దొరుకుతుంది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దామంటే ఇలాంటి కాటన్ వేర్ లో అనమాట. ఈ కాటన్ లో కూడా మీరు చూడొచ్చు. ఇలాంటి కాన్సెప్ట్ లో ఏంటంటే ఇది కొంచెం ఫాయిల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లాగా ఇచ్చేసారనమాట. అండ్ పాకెట్ మోడల్ కాన్సెప్ట్, ఇది పాకెట్ మోడల్ కాన్సెప్ట్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి pocket model, non pocket model, different different క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ లో దొరుకుతాయి. నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్దామంటే ఈ కాన్సెప్ట్ అండి. ఇది బటన్ వైజ్ కాన్సెప్ట్ ఉన్నాయండి. ఏదైనా కలెక్షన్ ని చూపిస్తున్నానంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా ఉన్నాయన్నమాట. ఇది చాలా సాఫ్ట్ మటీరియల్ లో ఉంటుంది. అండ్ ఇది బటన్ వైజ్ కాన్సెప్ట్ ఉంటుంది and lace border concept collection దొరుకుతాయి అనమాట. సో వచ్చేసి చాలా మంది ఇప్పుడు ఇది అంటారు, సో మ్యామ్ nighties లో మాకు ఇంట్రెస్ట్ లేదు, నైట్ సూట్ ఉన్నాయా? ఎస్, నైట్ సూట్ కూడా ఉన్నాయి. నైట్ సూట్ కూడా ఇక్కడ మన దగ్గర స్మాల్ నుంచి 4XL వరకు సైజెస్ ఉంటాయి. టీ షర్ట్ లాగా, షర్ట్ లాగా, ష్రగ్ ప్యాటర్న్ లాగా, లేకుంటే nighties లో కఫ్తాన్ ప్యాటర్న్ కావాలనుకున్న వాళ్ళకు కూడా అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇలాంటి కాన్సెప్ట్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కాన్సెప్ట్ లో కూడా ఇలాంటి కాన్సెప్ట్ లో ఇచ్చేసారండి, చిన్న పాకెట్ మోడల్ కాన్సెప్ట్ లో. అండ్ డిజైన్ ప్రింటెడ్ కాన్సెప్ట్ చూడొచ్చు మీరు, రెండు బటన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. సో ఇంకా వచ్చేసి మన దగ్గర ఇంకా వెరైటీ లైగ్రా ఫ్యాబ్రిక్ లో. సో చాలా మంది లైగ్రా ఫ్యాబ్రిక్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు కాబట్టి లైగ్రా ఫ్యాబ్రిక్ లో కూడా కలెక్షన్ నేను చూపిస్తాను. దీంట్లో సైజెస్ దొరుకుతాయండి. దీంట్లో సైజెస్ గురించి కూడా మీరు ఎంక్వైరీ చేస్తే దీనిలో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేస్తే ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ ఇది కూడా మన లైగ్రా ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ లైగ్రా ఫ్యాబ్రిక్ లో కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ లైగ్రా అయినా సాటిన్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కలెక్షన్స్ అయితే మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉంటాయి. ఇంకొకటి వెరైటీ తీసుకొని వచ్చాను, cotton material, soft cotton material and with ఇలాంటి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్, డిజైనర్ పీస్ లో మన nighties కాన్సెప్ట్ లో ఇలాంటివి దొరుకుతాయి అనమాట. ఎవరికి నార్మల్ nighty నచ్చనుకుంటే ఇలాంటి డిజైనర్ కాన్సెప్ట్ లో nighties కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి వెరైటీస్ ఏంటంటే ఈ కాన్సెప్ట్, ఈ కొంచెం ప్రింట్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఈ కాన్సెప్ట్ లో కూడా మీరు చూడొచ్చు, కొంచెం దీనిలో 5 పీసెస్ ఉన్నాయన్నమాట. 5 pieces different different design. And ఇప్పుడు నేను చెప్తాను ఇలాంటి కాన్సెప్ట్. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇలాంటి nighties మోడల్ కూడా మన దగ్గర ఇక్కడ వెరైటీస్ ఉన్నాయండి. nighties అంటే నైట్ సూట్. సో ప్యాకేజింగ్ అయితే మీరు చూస్తున్నారు కదా, ప్యాకేజింగ్ కూడా చాలా అమేజింగ్ ఇచ్చేసారు. ఇది మన క్యాటలాగ్ అన్నమాట. లాస్ట్ పేజ్ మనం ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు నేను చూపిస్తాను 1 by 1 collection. Colour ఎటువంటి కలర్ మీరు దీనిలో చూస్తున్నారు కదా, యాజ్ it is అదే కలర్ ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఫ్రెండ్స్ మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో కస్టమర్ వచ్చేస్తారు కదా. సో ఇక్కడ వచ్చేసి కూడా బెంగళూరు నుంచి కస్టమర్ వచ్చేసారు, కన్నడ కస్టమర్. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక కన్నడ సేల్స్ మ్యాన్ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసాము. సో మీరు కూడా ఇక్కడ వచ్చేసి మీ telugu వాళ్ళు ఉన్నారా, కర్ణాటక నుంచి వచ్చేసారా, లేకుంటే మన మహారాష్ట్ర నుంచి వచ్చేసారా, నార్త్ నుంచి వచ్చేసారా, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ సేల్స్ మ్యాన్ అనేది మేము ప్రొవైడ్ చేసాం కదా, మీకు లాంగ్వేజ్ పర్సన్ సేల్స్ మ్యాన్ మీకు సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఏంటంటే ఎవ్రీ లాంగ్వేజ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి లాంగ్వేజ్ ఇబ్బంది అయితే అస్సలకి రాదండి. అని అలానే స్క్రీన్ పైన నెంబర్స్కి అయినా కాంటాక్ట్ చేసి అక్కడ గురించి కూడా మీరు teluguలోనే మాట్లాడగలుగుతారు. ఎందుకంటే స్క్రీన్ పైన నెంబర్స్కి telugu వాళ్ళ నెంబర్ కాబట్టి మీకు అక్కడ కూడా లాంగ్వేజ్ ఇబ్బంది అస్సలకి రాదండి. ఇప్పుడు నేను చూపించాను కదా మీకు, దీంట్లో కలెక్షన్స్ ఏంటి అని మనం చూద్దాం. సో ఓపెన్ చేసి చూద్దాం. ఇది డిజైనర్ పీస్, ఇది చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో లైగ్రా ఫ్యాబ్రిక్లో ఇలాంటి కాన్సెప్ట్ ఉన్నాయన్నమాట. దీంట్లో సైజెస్ దొరుకుతాయండి. అండ్ ఇది మన బాటమ్, ఈ బాటమ్ మీరు చూడొచ్చు, ఇలాంటి బాటమ్ కాన్సెప్ట్లో ఇచ్చేసారనమాట. ఇది కూడా లైగ్రా ఫ్యాబ్రిక్తో పాటునే. సో మన దగ్గర ఇక్కడ లైగ్రా అయినా, సాటిన్ అయినా అండ్ కాటన్ అయినా, హుజీరీ ఫ్యాబ్రిక్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ నైట్ సూట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కాండి, వివరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి అండ్ హ్యాపీగా మీ ఓన్గా business, సొంతంగా business స్టార్ట్అప్ చేసుకోండి. సో ఫ్రాంచైజీ గురించి కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో ఆ వీడియో చూడలేకుంటే మీరు పోయి అక్కడ వీడియో చూసుకోవచ్చు. అండ్ ఫ్రాంచైజీ గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ అక్కడ నుంచి కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బై.